చంద్రబాబు, లోకేష్ దళితులను, బడుగు బలహీన వర్గాలను అవమానపరుస్తూ మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని, దళితులకు వెంటనే క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు, ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దళితుల ఓట్లతో గద్దెనెక్కి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యి అపార అనుభవం ఉందని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ఎస్సీలలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని అంటూ దళితులను, బడుగు బలహీన వర్గాలను అణువణువున అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేయడం సరికాదని, అలాగే చంద్రబాబు వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఈ రాష్ట్రంలో దళితులు పీకిందేమీ లేదు అంటూ దళితులను కించపరిచే విధంగా మాటలు మాట్లాడుతూ ఒక దళితుడైన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా ముఖ్యమంత్రి, మంత్రి పదవులు పొందిన చంద్రబాబు, లోకేష్ ఇద్దరు దళితులను కించపరుస్తూ మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే పర్యవసానాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి ఆదినారాయణ రెడ్డి ఎస్సీలు శుభ్రంగా ఉండరని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేశారు. మరి వర్లరామయ్య తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యుండి అతను కూడా ఎస్సీలు వీళ్ళు అసలు చదవరు, వీళ్ళు శుభ్రంగా ఉండరని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదే కోవలో మరి చంద్రబాబు నాయుడు యొక్క వారసత్వాన్ని పురిపుచ్చుకున్నటువంటి నారా లోకేష్ కూడా తమ యువగళం పాదయాత్రలో దళితులను కించపరుస్తూ ఈ రాష్ట్రంలో దళితులు పీకిందేమీ లేదు, ఊడబడుతుందేమీ లేదని చెప్పేసి మరి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడటం జరుగుతుంది. మరి ఎందుకు మీరు చెప్పాలి, మీరు దానికి బాధ్యత వహించాలి, మీరు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు తీసుకోకపోతే కనుక భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ కూడా తీవ్ర నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల యొక్క ఓట్లు అడిగే హక్కుని మీరు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దళితులతో పెట్టుకున్న వారు ఎవ్వరు కూడా బాగుపడినటువంటి పరిస్థితి లేదు. మీరు కూడా